హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం aloo paratha చేసుకుందాం. గోధుమ పిండిని తీసుకొని మామూలు చేత్తోటైనా కలుపుకోవచ్చు. దానికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ కలుపుకోవాలి. కొద్ది నూనె కూడా వేసుకోండి. నూనె వేసుకుంటే కొద్దిగా మెత్తగా ఉంటాయి. పిండి కలిపే లోపల బంగాళదుంపలు కూడా ఉడికించుకోవాలి మెత్తగానే. బంగాళదుంపలు ఉడికిన తర్వాత ఆ తొక్కలు కూడా తీసేసుకొని రెడీగా ఉంచుకున్నామంటే, పిండి కూడా ఒక అరగంట నానబెట్టుకున్నారంటే పరోటాలు చాలా బాగుంటాయి. కొత్తిమీర తీసుకొని చిన్నగా తరుక్కొని, ఉల్లిపాయ కూడా చిన్న తరుగు తరుక్కొని, ఉడికించిన బంగాళదుంపల్ని ఇలా మ్యాష్ చేసుకున్నారంటే మెత్తగానే పరోటా ఒత్తినప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఈ బంగాళదుంపల పేస్ట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ తరుగు, కొత్తిమీర, సరిపడినంత ఉప్పు, జీలకర్ర పొడి, ఆమ్సూర్ పౌడర్, చాట్ మసాలా, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కలిపిన ఉండలు చేసుకొని మన చపాతీ ఉండలు కూడా సేమ్ ఒకటే సైజ్ చేసుకొని ఒత్తుకోవాలి. ముందు చపాతీ పిండి ఒత్తుకొని ఈ బాల్స్ తీసుకొని అందులో ఆ బాల్ పెట్టుకొని ఈ చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. రెండు సమానంగా తీసుకున్నారనుకోండి, ఒత్తేటప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. అలా చేసుకున్న తర్వాత ఎక్కువ ప్రెస్ పెట్టకుండా ఒత్తుకోవాలి పరోటాలాగా. ఈలోగా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని, పెనం వేడెక్కాక ఒకటి ఒకటి కాల్చుకోవాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాత పైన నెయ్యి వేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. బాగా ఎర్రగా వేగించుకోండి, పరోటా చాలా బాగుంటుంది. ఈ పరోటాని పెరుగుతో కానీ, పచ్చడితో కానీ, లేదా సలాడ్స్తో తింటే చాలా బాగుంటుంది. ఏంటి కొత్తిమీర చెట్టు చూపెట్టాను చూస్తున్నారా? ఆ కొత్తిమీర చెట్టు మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఎంత పెద్దది పెరిగిందో చూడండి. విత్తనాలు కొంచేసాము. ఈ చపాతీల్లో కొద్ది తరిగేసాను. ఒకసారి చూస్తారని అలా వీడియో తీశాను. Aloo paratha రెడీ.